హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే వినాయకుడి దగ్గర డే ఫిఫ్త్ రోజు కోలాట ప్రదర్శన అయితే పెట్టించిర్రు విగ్రహం మన బజార్లో. అందులో మేము కూడా అయితే జాయిన్ అయినాం. మేము కోలాటం dress code, yellow colour dress code తోటి కోలాటం జాయిన్ అయినాం. అందులో మాకు అక్కడైతే గిఫ్ట్లు ఇచ్చిర్రు. ఈ వినాయక చవితి అసలు ఏ పండగ కన్నా, అన్ని పండగల కన్నా పెద్ద పండగ వినాయక చవితి. అందరూ బ్రతుకుతారు ఈ పండగ వల్ల అయితే. కూరగాయల కాంచి, ఎలక్ట్రీషియన్ కాంచి అందరికీ అందరికీ ఉపాధి కలిగేది వినాయక చవితి. పూలు అమ్మే వాళ్ళ కాంచి అందరికీ చాలా బాగా, ఆడవాళ్ళకైతే చాలా బాగా. ఒకప్పుడు ఎవరు వెళ్ళకపోయేది, కానీ ఇప్పుడు అందరు ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరు లేకుండా ఆడవాళ్ళే అందరు వినాయకుడి దగ్గర ఆడవాళ్ళే అందరు సరదాగా గడుపుతున్నారు. మా ఏరియాలో అయితే మేము ఇట్లనే సెలబ్రేట్ చేసుకుంటాం. ప్రతిరోజు పూజలకు అటెండ్ అయ్యి, పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు తీసుకొని, ఇంకా అక్కడే ప్రసాదాలతోనే కడుపు నిండిపోతుంది మాకైతే. ప్రసాదాలు తీసుకున్న తర్వాత రోజుకొక స్టెప్స్ అయితే నేర్చుకున్నాం మేము అక్కడ. ఈ 9 రోజులైతే చాలా తొందరగా గడిచిపోయినాయి అనిపిస్తుంది. ఎంత సరదాగా, ఎంత బాగా గడిపినామో, అసలు ఎంత బాగుందో. మేమైతే అసలు ఈ 9 రోజులు ఉల్లిగడ్డ కూడా వాడము ఇంట్లో. చాలా మంచిగా పొద్దున్నే లేచి దీపాలు పెట్టుకొని ఈ 9 రోజులు దేవుడు మంచిగా మన ఇంటి దగ్గరకు వచ్చిండు అన్నట్టు మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం. నా కొడుకు అయితే వినాయక స్వామి దీక్ష తీసుకున్నాడు 6 డేస్ వరకు. చెప్పులు లేకుండా ఉండడం, పొద్దున సాయంత్రం టిఫిన్ చేయడం, మధ్యాహ్నం ఒక పూట భోజనం చేయడం, చాలా బాగా వాడికి ఇష్టంతో ఈ 3 ఇయర్స్ అవుతుంది ఈ ఇయర్తోని దీక్ష తీసుకోవడం నా కొడుకు అయితే. పిల్లల వినాయకుడి దగ్గర అయితే పిల్లలందరూ కలిసి సరదాగా ఆటల పోటీలు అవన్నీ పెట్టుకుంటున్నారని మా పెద్ద వినాయకుడి మా గల్లీ పెద్ద వినాయకుడి దగ్గరకు వచ్చి అయితే ఈ కోలాటం అందరం ఆడోళ్ళం కలిసి కోలాటం ఇంకా స్టెప్స్ అయితే వేసుకుంటాము. ఈడ గేమ్స్ కూడా పెట్టిర్రు మా వాళ్ళు అయితే. మ్యూజికల్ చైర్స్, ఈ బాల్ ఆట, ఇవన్నీ పిల్లలకి పెద్దోళ్ళకి సపరేట్ సపరేట్ ఆడిపించినారు ఇక్కడ. గెలిచిన వాళ్ళకి అందులో గిఫ్ట్లు కూడా ఇచ్చిండ్రు. బాగా సెలబ్రేట్ చేస్తారు ఇక్కడనైతే. ఈ కోలాటం ఆడడానికి వచ్చిన వాళ్ళకైతే కూల్ డ్రింక్స్, మంచిగా సరదాగా వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చి అయితే ఆనందంగా పంపించిర్రు. అసలు ఎంత సంతోషంతో చేస్తుర్రో చూడండి ఒకసారి. మీరు కూడా ఇట్లనే సరదాగా గడుపుతున్నారా? ఎట్లా మీ సైడ్ వినాయక చవితి ఎట్లా జరుపుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో కూర్చొని వాళ్ళ ముచ్చట్లు వీళ్ళ ముచ్చట్లు కాకుండా ఇట్లా సరదాగా బయటికి వెళ్ళి పోయిన దగ్గర నుంచి ఆట పాట అన్నీ సరదాగా గడిపితే చాలా బాగుంది. ఈ 9 రోజులే కాకుండా సంవత్సరం అంతా ఇట్లనే వినాయక చవితి ఉంటే బాగుండు అనిపించేంతగా ఆనందంగా గడుపుతున్నాం.
కానీ బాధ కూడా అనిపిస్తుంది. తొమ్మిదో రోజు అయితే చాలా బాధ అనిపిస్తుంది. ఈ సంవత్సరం ఇలా ఉంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో తెలియదు కదా. అందుకే ఉన్నప్పుడే సరదాగా గడపండి, చాలా సంతోషంగా ఉండండి. మీరు మీ సైడ్ వినాయక చవితి ఎలా గడిపిరో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ కావాలంటే కమెంట్ చేయండి. కోలాటంలో అన్ని రకాలు నాకైతే వచ్చు. మాకు స్టెప్స్ చూపియండి అని కమెంట్ చేస్తే మాత్రం నేనైతే స్టెప్స్ చూపిస్తాను మీకు. మీకు యూజ్ అవుతుంది. ఇప్పుడు దుర్గామాతను కూడా పెడతారు కదా, అప్పుడు మీకు కూడా యూజ్ అవుతుంది. కమెంట్ చేయండి. Bye bye.
మా మమ్మీకి అయితే వారం వారం నాడు స్టెప్స్ వచ్చు, ఇంకా చాలా స్టెప్స్ అయితే వచ్చు. విట్టాల విట్టాల స్టెప్పు, భజన స్టెప్స్ అవన్నీ వచ్చు. మమ్మీకి ఇక్కడ వచ్చినప్పుడు ఎవ్వరు ఫ్రెండ్స్గా లేరని కావ్య కావ్య అంటే ఉంటే కోలాటం పోయి ఈ స్టెప్స్ అన్ని నేర్చుకొని వినాయకుని దగ్గర చూపిస్తున్నారు. Bye bye.